చంద్రశేఖరరావు గారు, మీరు మంత్రి పదవి దక్కని కారణంగానే తెలుగుదేశం నుంచి బయటకు వచ్చి తెలంగాణ రాష్ట్ర నినాదాన్ని ప్రారంభించారని ఒక ప్రధానమైన విమర్శ మీ ముందు ఉంది. దీనికి మీ సమాధానం ఏంటి?
తెలంగాణ కోసం ఎప్పుడు ఎవరు మాట్లాడినా వారి మీద ఏదో నెపం పెట్టడం అనేది ఈ తెలంగాణ వ్యతిరేకులకు బాగా అలవాటైనటువంటి అంశం. ఈ విషయం తెలంగాణ ప్రజలకు కూడా బాగా తెలుసు. నేను ఉన్నటువంటి పదవి కూడా నేను తెలంగాణకు వచ్చిన రోజుల్లో క్యాబినెట్ ర్యాంక్ పదవి. క్యాబినెట్ ర్యాంక్ పదవితో పాటు ఇంకా అప్పటికి ఆనాటికి 4 సంవత్సరాల పాటు ఉన్నటువంటి ఎమ్మెల్యే పదవిని కూడా తృణప్రాయంగా నేను త్యజించి రాజీనామా చేసి వచ్చిన తర్వాత ఇంకా ఇది అర్థం లేని వాదన.
అంటే మంత్రి పదవిని అనుభవిస్తున్న సమయంలో తెలంగాణ గురించి అసలు మాట్లాడకుండా ప్రజల ముందు కానీ మీడియా ముందు కానీ హఠాత్తుగా తెలంగాణ నినాదం, తెలంగాణ ప్రాంత ప్రజల సమస్యలు మీకు గుర్తు రావడం ఎంతవరకు సమంజసమైందంటారు?
నేను క్యాబినెట్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఉన్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే, తెలంగాణకు అన్యాయం జరిగిన మాట పూర్తి స్థాయిలో వాస్తవం, నిజము. అయితే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు కాదు, ఈయన ఇప్పుడే ముఖ్యమంత్రి అయ్యారు, ఈయన నేను బాగా చేస్తానని అంటున్నారు, ఈయన మనమంతా కూడా అవకాశం ఇవ్వాలి. ఒకవేళ ఈయన కూడా చేయటంలో విఫలమైతే తెలంగాణ ఉద్యమంలో అందరికన్నా ముందు నేను జాయిన్ అవుతానని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చాను యాజ్ ఎ క్యాబినెట్ మినిస్టర్.
నిన్న మొన్న జరిగిన సమావేశాల్లో కూడా మీరు ఆంధ్ర పాలకుల వల్ల తెలంగాణ ప్రాంతం వెనకబడిపోతుందని చెప్పారు. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పరిస్థితి చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి రాయలసీమ ప్రాంతానికి చెందిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఎం సత్యనారాయణరావు ఆయన తెలంగాణకు చెందిన వ్యక్తి, సిఎల్పి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా రాయలసీమ ప్రాంతానికి చెందిన వ్యక్తి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెనక ఉన్న మంత్రులు ఎవరైతే ప్రధానమైన మంత్రులు ఉన్నారో దేవేందర్ గౌడ్ కావచ్చు, పోచారం కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, వీరంతా తెలంగాణ ప్రాంతానికి చెందినవారు. ఆంధ్ర ప్రాంతానికి ప్రాతినిధ్యం తగ్గిపోయిందని ఆంధ్ర ప్రాంత రాజకీయ నాయకులు చాలా విచారిస్తున్న సందర్భం ఇప్పుడు మన ముందుంది. మీరు ప్రస్తుతం ఆంధ్ర పాలకుల పాలన కొనసాగుతుందని మీరు ఏ విధంగా అనుకుంటున్నారు?
ఆంధ్ర పాలకులు మొదటి నుంచి జరుపుతున్న కుట్రలో రాయలసీమను ఆంధ్రను వేరు చేసి చూపించే తెలివితేటలు ఏవైతున్నాయో తెలంగాణ వాళ్ళను బురిడీ కొట్టించడానికి, మోసం చేయడానికి వేసినటువంటి ఎత్తుగడ ఇది. ఆంధ్ర రాయలసీమ వేరు కాదు. ఎరిస్ట్వైల్ ఆంధ్ర స్టేట్ యొక్క రాజధాని కర్నూలు పట్టణం. అదంతా కూడా మద్రాసు ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపడ్డటువంటి ప్రాంతం తప్ప ఈ ఆంధ్రాను రాయలసీమను వేరు చేసి కాకి లెక్కలు చూపి గందరగోళం చేయటం.
చంద్రశేఖరరావు గారు, మీరు చెప్తున్నారు ఆంధ్ర ప్రాంతం రాయలసీమ ప్రాంతం రెండు కలిసే ఉన్నాయి, రెండు వేర్వేరు ప్రాంతాలుగా అర్థం చేసుకోవద్దని చెప్పి.
డెఫినెట్గా
తెలంగాణ ప్రాంతం అంటే నిజాం పరిపాలనలో ఉండి వెనకబాటుతనానికి గురైన ప్రాంతాన్ని తెలంగాణ ప్రాంతం గుర్తించాల్సి ఉంటుంది.
ప్రస్తుత 10 జిల్లాలు తెలంగాణ ప్రాంతం, మిగిలిందంతా కూడా ఆంధ్ర రాష్ట్రం.
అయితే ఏదైతే మీరు రాయలసీమ ప్రాంతం అంటున్నారో, రాయలసీమ ప్రాంతంలోనూ ఆంధ్ర రాష్ట్రంలో ఉత్తరాంధ్ర సంబంధించి అదేవిధంగా దక్షిణాంధ్ర సంబంధించి అనేక జిల్లాల్లో కూడా తీవ్ర దుర్భిక్ష పరిస్థితులు ఉన్నాయి. ప్రజల పేదరికాన్ని సమస్యలను ఎదుర్కొంటున్నారు. వీరి సమస్యల పరిష్కారం అంటే వీరి సమస్యల పరిష్కారం కూడా ప్రత్యేక రాష్ట్రం గురించి మాట్లాడటం. అదేవిధంగా రాయలసీమలో అనంతపురం జిల్లా లాంటి జిల్లాలు ఎడారిగా మారిపోతున్న పరిస్థితి మన ముందుంది. ఈ అనంతపురం, ఈ రాయలసీమ ప్రాంత వాసులు కూడా మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరటం సమస్య పరిష్కారం మీరు అనుకుంటున్నారు?
తెలంగాణకు సంబంధించి ఇక్కడ ఉన్నబడేటువంటి వెనుకబడ్డతనం గురించి, రాయలసీమకు సంబంధించి లేదా ఉత్తరాంధ్రకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి వెనుకబడ్డతనం గురించి అసలు పోలిక లేదు. తెలంగాణ వెనుకబడ్డ ప్రాంతం కాదు.
వెనుక పడేయబడ్డ ప్రాంతం, వివక్షకు నిర్లక్ష్యానికి గురి చేయబడ్డ ప్రాంతం. అందువల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అడగటం అనేది చాలా సమంజసమైన విషయం. తెలంగాణ ఒక ఇండిపెండెంట్ స్టేట్గా ఉండే, ఇదేం గొంతెమ్మ కోరిక కాదు, లేదా కొత్తదాన్ని అడగటం లేదు. It was a state. ఉన్నటువంటి రాష్ట్రాన్ని రాష్ట్రాల పునర్విభజన పేరిట ఆంధ్రాలో కలిపారు. కలిపినాడు పెట్టినటువంటి ఏ పెద్ద మనుషుల ఒప్పందం అయితే ఉందో అందులో ఒక సెంటెన్స్ కానీ ఒక వర్డ్ కానీ ఇంప్లిమెంట్ కాలేదు. అందువల్ల తెలంగాణ ప్రజలు రాష్ట్రం కోరినంత మాత్రాన రాయలసీమకు రాష్ట్రం కావన్నా ఆంధ్రకు రాష్ట్రం కావన్న వాదన it cannot be, it can never be compared like that.
పార్టీగా అవతరించిన 11 నెలల్లోనే తెలంగాణ రాష్ట్ర సమితి బాగా బలహీనపడినట్టు కనిపిస్తుంది. ఇంతగా బలహీనపడటానికి కారణం ఏంటి?
వాస్తవానికి మేము పార్టీగా, పొలిటికల్ పార్టీగా రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటికీ, అవసరం రీత్యా చేసుకున్నప్పటికీ ఇది ఉద్యమం అండి. సక్సెస్ఫుల్ మూమెంట్స్ ఎప్పుడు కూడా వాటికి దశలు ఉంటాయండి. సన్నాహక దశ, భావవ్యాప్తి దశ, మాధ్యమిక దశ, అంత్యదశ, ఇట్లా ఉంటుంది. తెలంగాణ చుట్టూ అల్లుకొని ఉన్నటువంటి చీకటి ఏదైతే ఉండనో, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి కల్పించబడ్డటువంటి అపోహలు, అనుమానాలు ఏవైతే ఉండనో, ఆ చీకటి పొరల్లో నుంచి మేము బయటికి రావాలి. దానికోసం which is the best time, which is the best opportunity అనే దాన్ని మేము చాలా దీర్ఘకాలం, కొన్ని వందల వేల గంటల తరబడి డిస్కస్ చేసి ఎన్నికలను వేదికగా చేసుకుని మేము వచ్చాం. పార్టీ పెట్టిన నుంచి ఎంసీహెచ్ వరకు ఫలితాలతో నిమిత్తం లేకుండా ఎన్నికల ద్వారా మేము ఆశిస్తున్నది ఏంది? ఆర్గనైజేషన్ క్రియేట్ చేయాలని మా ఆశ. తెలంగాణ కోసం తెలంగాణ నలుచెరుగుల ఏకకాలంలో సైమల్టేనియస్గా శ్రేణులను పుట్టించడం కోసం మేము అవలంబించిన వ్యూహం అది, ఎత్తుగడ. సపోజ్ మొన్న ఎంసీహెచ్ ఎన్నిక జరిగిందండి. ఎక్కడో గుంజారాజు డివిజన్లో నేను ఎవరినో ఒక ఆయన్ని పిలిచి, తమ్ముడు మీరు తెలంగాణ కోసం పనిచేయండి, ఒక 4 లక్షలు ఖర్చు పెడతారండి ఈ రోజుల్లో. అదే ఒక పార్టీగా ఒక హోప్ ఇచ్చి, ఒక రైజ్ చేసి, ఒక కాజ్ కటాచ్ చేసి, ఇదిగో నేను టికెట్ ఇస్తాను మీరు కంటెస్ట్ చేయండి అంటే ఆయన ఎనర్జీ, ఆయన సినర్జీ, ఆయన బంధువులు, ఆయన క్లాస్మేట్స్ అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. అది మేము అవలంబించిన వ్యూహం, ఎత్తుగడ. నాకు పూర్తి స్థాయి సంతృప్తి ఉంది. We have succeeded like anything. ఆ రకంగా మేము సన్నాహక దశని ఇప్పుడిప్పుడే అధిగమిస్తున్నాం. ఇప్పుడు సెకండ్ స్టేజ్లో భావవ్యాప్తి దశకు పోతాం. That is the strategy.
Municipal ఎన్నికల ఫలితాల్లో మీ పార్టీ చవిచూసిన ఘోర పరాజయం కానీ, మీరు ఎమ్మెల్యేగా సిద్దిపేటలో ఎన్నికైన తర్వాత అక్కడ జరిగిన ఎంపీటీసీ ఎన్నికలో మీరు గతంలో గెలుచుకున్న స్థానాన్ని తిరిగి తెలుగుదేశం కైవసం చేసుకోవడం కానీ, ఇది మీ పరాజయంగా మీరు భావించట్లేదా?
3 కోట్ల మంది తెలంగాణలో మీరు ఎవరినన్నా అడగండి, తెలంగాణ వద్దన వాడు మీకు కనిపించడు. తెలుగుదేశం పార్టీలో కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని కూడా మీరు పర్సనల్గా అడగండి, తెలంగాణ రావాల్సిందే, వస్తే మంచిదే అని అంటారు తప్ప. నంబర్ 2, నేను రిపీటెడ్గా చెప్తున్నది ఏంటంటే, పంచాయతీరాజ్ ఎన్నికల నుంచి మొత్తం స్థానిక సంస్థలన్నీ కూడా వరుసగా పోటీ చేసింది to create organisation simultaneously all over Telangana. ఎవరినో ఇద్దరిని కార్పొరేటర్ చేయడానికో, నలుగురిని జిల్లా పరిషత్ చైర్మన్ చేయడానికో, 10 మందిని మండలాధ్యక్షులు చేయడానికో టీఆర్ఎస్ పుట్టలేదు.
పదవుల కోసమే టీఆర్ఎస్ అనుకుంటే నేనే నా పదవులన్నీ బజార్లో పడేసి వచ్చాను.
చంద్రశేఖరరావు గారు, మీరు ఎన్నికలకే ప్రాధాన్యం ఇచ్చి ప్రజా సమస్యల్ని, ప్రజా సమస్యల కోసం చేపట్టవలసిన ఉద్యమాల్ని మర్చిపోయినట్టు కనిపిస్తుంది. ఎన్నికల రాజకీయాలకే పూర్తిగా అంకితం అయిపోయినట్టు కనిపిస్తుంది.
ఉద్యమం అంటే రాళ్ళెత్తి కొట్టడమో, బస్సులు కాల్చడమో, ఆందోళన చేయటమో కాదండి. అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఇష్యూ బేస్డ్ ఫైట్ చేస్తా ఉన్నాం. ఉదాహరణకు మొన్న మెదక్ జిల్లాలో, నల్గొండ జిల్లాలో ఇంత ఉద్యమం మేము జరుపుతుంటే కూడా గవర్నమెంట్ అక్కడ ఒక 100, ఇక్కడ ఒక సుమారు 100 మంది టీచర్లని ఆంధ్ర ప్రాంతం నుంచి బదిలీ చేశారు 6 పాయింట్ ఫార్ములాకు విరుద్ధంగా. ఆ రెండు జిల్లాల్లో కూడా బ్రహ్మాండంగా మేము పోరాటం చేశాం, బంద్ కాల్ ఇచ్చాం. గవర్నమెంట్ తోక ముడిచి జీవో విడ్రా చేసుకున్నారు. We had a success over there. ఇప్పుడు జిల్లాల వారీగా సమస్యలను గుర్తించి ముఖ్యంగా జలాలకు సంబంధించి జరుగుతున్న మోసాన్ని విస్తృతంగా, ఉధృతంగా ఇప్పుడు మేము ప్రజల్లోకి తీసుకెళ్ళబోతా ఉన్నాం.
తెలంగాణలో పరిశ్రమలకు సంబంధించి నిజాం షుగర్ ఫ్యాక్టరీ అంశం చాలా ప్రధానమైంది. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మీరు తీవ్రమైన ఆందోళన చేస్తామని ప్రకటించారు. దమ్ముంటే నిజాం షుగర్ ఫ్యాక్టరీలో టెండర్లు వేయాలని మీరు ఒక సవాల్ను కూడా విసిరారు. కానీ ఏదైతే టెండర్లు దాఖలు చేసే రోజుందో నవంబర్ 17వ తేదీన మీరు పూర్తిగా ఆ విషయాన్ని మర్చిపోయినట్టు కనిపించింది. టీఎస్ఎస్ చిన్న ప్రదర్శనతో సరిపుచ్చింది. టీఆర్ఎస్ నుంచి మాత్రం ఎటువంటి ప్రతిఘటన ఎదుర్కాలేదు.
What we are fighting is a state fight. We do not want to fight a street fight. Nizam sugar ఫ్యాక్టరీని అమ్మవద్దని చెప్పి ఇక్కడెక్కడో టెండర్లు వేసే దగ్గర వెళ్ళి చొక్కాలు పట్టుకొని కాలర్లు పట్టుకోవడం కరెక్ట్ అప్రోచ్ కాదు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ గురించి విస్తృతంగా మేము వెళ్ళినంత అసలు ఎవరు వెళ్ళాల. బోధన వెళ్ళి దాదాపు 30,000 మందితో మేము సభ చేసి ఆ ప్రాంత రైతాంగంతో ఎవరైతే నిజంగా దాంతో లింక్ అయి ఉన్నారో ఆ ప్రాంత ప్రజల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయనేది అనేది ఒక పెద్ద పబ్లిక్ మీటింగ్ ద్వారా, పెద్ద ర్యాలీ ద్వారా బోధనలో ఎక్కడైతే ఫ్యాక్టరీ ఉందో అక్కడ మేము డిపిక్ట్ చేయించాం. చాలా పెద్ద కార్యక్రమం తీసుకున్నాం. నిజాం షుగర్ ఫ్యాక్టరీ రైతులకు తెలియదండి నిజాం షుగర్ ఫ్యాక్టరీ గురించి ఎవరు ఎక్కువ పోరాటం చేశారనేది. They know it.
కానీ నిజాం షుగర్ ఫ్యాక్టరీ పోరాటాన్ని పూర్తిగా పక్కన పెట్టినట్టు కనిపిస్తుంది ప్రస్తుతం. మీరు
మేము పక్కన పెడతాం, ఎందుకంటే డెఫినెట్గా తెగేదాకా లాగం కదండి ఏది కూడా.
ఎవరైతే ప్రాస్పెక్టివ్ బిడ్డర్స్ ఉన్నారో వారితో మీరు టీఆర్ఎస్ మిలాఖత్ అయిన కారణంగానే ఆందోళన ముందుకు తీసుకువెళ్ళట్లేదని తెలంగాణ వాదులు ఆరోపిస్తున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
ఇట్లాంటి తెలంగాణ వాదులు, ఆంధ్రవాదులు సృష్టించేటువంటి తెలంగాణ వాదులు అక్కడక్కడ ఉంటారండి తెలంగాణలో. అదే తెలంగాణ బలహీనత. ఇట్లాంటివన్నీ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆంధ్ర వాళ్ళ చేతుల్లో కీలు బొమ్మలు. మేము పెద్దగా పరిగణించం, దాన్ని సీరియస్గా తీసుకోము.
ఎన్నికల సమరంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాం, మా నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఎన్నికలను ఉపయోగించుకుంటున్నాం అని మీరు చెప్తున్నారు. కానీ ఎన్నికల్లో టీఆర్ఎస్ చాలా తప్పటడుగులే వేసినట్టు కూడా కనిపిస్తుంది. హైదరాబాద్లో మేయర్గా ఒక అభ్యర్థిని ప్రజల ముందు పెట్టి ఆ అభ్యర్థి వైదొలగిపోవటం, దాని మీద రకరకాల కథనాలు, ఊహాగానాలు కూడా ఆస్కారం ఇచ్చింది. మీ ప్రత్యర్థులు విమర్శలు చేయడానికి కూడా అవకాశం దొరికింది. హైదరాబాద్లో ఏమాత్రం రాజకీయ చరిత్ర, తెలంగాణ పట్ల ఎటువంటి నిబద్ధత లేని వ్యక్తిని హఠాత్తుగా కేవలం ధనికుడన్న ప్రాతిపదిక మీద మీరు మేయర్గా నిర్ణయించారని చెప్పి, తర్వాత మీరు అడిగిన డబ్బులు ఇవ్వని కారణంగా ఆ వ్యక్తి పోటీ నుంచి తప్పుకోవాల్సి వచ్చిందని చెప్పి ప్రచారం జరిగింది. ఎంతవరకు వాస్తవం?
అభ్యర్థి మధుసూదన్ రెడ్డి ఏ విధంగా వచ్చారో, ఏ విధంగా నిష్క్రమించారో ఈరోజు హైదరాబాద్లో ఉన్న ప్రతి రాజకీయ నాయకునికి తెలుసు. ఎవరు ఒత్తిడి వల్ల ఆయన నిష్క్రమించిండో కూడా అందరికీ తెలుసు. ఒకవేళ ఆయనే మా అభ్యర్థి అని మేము ఫైనల్ చేసుకుని ఉంటే డెఫినెట్గా ఆయన ఒక్కరి చేత లేదా ఇంకొక డమ్మీ చేత మేము వేయించుంటాం. మేము నలుగురు చేత ఫైల్ చేయించినాం. అప్పటికింకా మేము ఒక ఫైనాలిటీకి రాలా. ఆయన క్రెడెన్షియల్స్ సేమ్ ఎగ్జాక్ట్ మీరు చెప్పిన పాయింట్లోనే మాకు కూడా డౌట్ వచ్చి, ఈ ఎవరు ఏమిటి చాలా కొత్తగా వచ్చారు, ఉత్సాహం చూపించి వస్తా ఉన్నారు, పర్వాలేదు, కానీ మరి చూద్దాం మనం ఇంకా తెలియాలని చెప్పి మేము ఒక పక్కన ఎంక్వైరీ మొదలుపెట్టి నలుగురి చేత వేయించాం.
కొత్తగా వచ్చిన వ్యక్తికి మేయర్ లాంటి కీలకమైన పదవి అప్పగించాలని మీరు నిర్ణయించడం ఎంతవరకు సరే?
మా పార్టీ కొత్త పార్టీ కదా, మా పార్టీలో ఉన్న వాళ్ళందరూ కొత్త వాళ్ళే. ఇంకా రేపు చాలామంది కొత్త వాళ్ళు వస్తారు, మాకు ఇస్తాం కదా, దానికి తప్పేముందండి. చంద్రబాబు నాయుడు గారు ఇయ్యలేదా విజయరామారావు గారికి ప్రజాదీవెన పేరిట? ఈరోజు మంత్రి కూడా ఇచ్చారు కదా. No one can blame like that.
అంటే మేయర్ నిర్ణయం విషయంలో మీరు తప్పుటడుగు వేశారని మీరు అనుకోవట్లేదు.
That question does not arise. I never take decision alone. We have a committee, we have a trust group. బాగా డిస్కస్ చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తుంది తప్ప పరిస్థితులకు అనుగుణంగా I can never take a decision alone. How can I take?
కానీ మీరు చంద్రబాబు నాయుడు నుంచి చాలా స్ఫూర్తి తీసుకుని ఏక వ్యక్తి నాయకత్వంలో పార్టీని నడిపిస్తున్నారు. ఒక రకమైన నియంతలాగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు విమర్శ ఉంది. ఎవరైతే మీ పార్టీ నుంచి బయటకు వెళ్లారో వీళ్ళంతా ఈ విమర్శ చేస్తున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
కొంతవరకు అది కరెక్ట్, I agree. ఎందుకంటే ఈసారి ఎట్టి పరిస్థితిలో తెలంగాణ నినాదం ముందుకు పోవాలి తప్ప వెనక్కి పోకూడదు. ఆ కమిట్మెంటు, ఆ ప్రొఫెషనలిజం, ఆ తపన, ఆ పట్టుదల, at any cost Telangana should not be undermined now. That's my commitment. And నేను తెలంగాణ కోసం వచ్చింది ఆఫ్టర్ ఆల్ నా political career I don't mind. I have shared so much in politics. 5 సార్లు నేను శాసనసభ్యునికి వచ్చాను, మచ్చలేని రాజకీయ జీవితం గడిపాను. నేను మంత్రి చేశాను, డిప్యూటీ స్పీకర్ చేశాను, జిల్లా ప్రెసిడెంట్గా, రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా అన్ని రకాల నేను పనులు చేశాను. నాకు ఆ తృప్తి ఉంది. నా రాజకీయ క్యారియర్ కాకుండా నా జీవితాన్నే టోటల్గా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అంకితం చేసి నేను బయటకు వచ్చాను. కాబట్టి కొన్ని ఇష్యూస్లో నేను కాంప్రమైజ్ కాను.
కానీ మీ నాయకత్వానికి ఎక్కడ భంగం కలుగుతుందో అని ఎమ్మెల్యేలు, మిగతా పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు కూడా మేము వచ్చి మీ పార్టీలో చేరతామన్నా వద్దు వద్దు రావద్దని చెప్పి దూరంగా పెడుతున్నారని ఒక విమర్శ ఉంది.
ఏ పార్టీ వారండి?
భారతీయ జనతా పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు కావచ్చు, రావుల రవీంద్రనాథ్ రెడ్డి గారు కావచ్చు, టీఆర్ఎస్లో చేరతానంటే మీ ఆధిపత్యానికి పార్టీలో భంగం కలిగిస్తున్నాను, ఆయన దూరంగా పెట్టారని విమర్శ ఉంది.
దీనికి రవిప్రకాష్ గారు తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరతామని చెప్పి చాలామంది వచ్చారు ఇనిషియల్ స్టేజ్లో కూడా. వచ్చిన వాళ్ళందరినీ కూడా మేము చేర్చుకోమండి. దానికి కారణాలు ఉంటాయి. తెలంగాణ ఉద్యమం ఏ పరిస్థితులలో కూడా ఈసారి అండర్మైన్ కాదు కాబట్టి మేము డెఫినెట్ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. రావుల రవీంద్రనాథ్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు లేదా వారితో పాటు నరేంద్ర గారు కానీ ఇతర మిత్రులు కానీ, I want to make it very clear, A NDA అయితే ఈరోజు మా ఎజెండాలో తెలంగాణ లేదు అంటున్నదో ఏ భారతీయ జనతా పార్టీ అయితే 1 vote 2 states అని స్లోగాన్ ఇచ్చి ఈరోజు తెలంగాణ ప్రజలను మోసగించింది, అట్లాంటి ఎన్డీఏ గవర్నమెంట్ను హెడ్ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే వారికి సపోర్ట్ చేస్తూ తెలంగాణ అంటే ఎవరైనా నమ్ముతారండి? మీరు తెలంగాణ ఎన్డీఏ సపోర్టర్సా? మీరు ఎన్డీఏకే సపోర్ట్ చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏకే సపోర్ట్ చేస్తారు. Then how come you Telangana? అసలు మీరు ఎంతవరకు ఉంటారో, మీరు ఎందుకు పెట్టుకున్నారో టీఎస్ఎస్ ఏంటో ఎవరికి తెలియాలా? ఏ విధంగా నమ్మగలుగుతామండి?
అంటే టీఎస్ఎస్ పెట్టబోయే ముందే మీరు మీ పార్టీలో చేరాలన్న ఆసక్తిని ప్రదర్శిస్తూ మీరు దూరం చేసుకున్నారు.
No, not at all, not at all. They never come to me. మాతో ఇప్పుడు కూడా చర్చలో వాళ్ళు పాల్గొనలేదు, అడగలేదు. అట్లా చేద్దామంటే మేము welcome చేసి ఉండేవాళ్ళం. నేను చెప్తున్నది ఒకటేనండి, రెండు గుర్రాల స్వారీ కుదరదు. తెలంగాణ అనే ప్రతివాడు తెలంగాణ చొక్కా దొరుకున్న స్టేట్కి రావాల్సిందే తప్ప, నిన్న మొన్న కూడా మేము విశ్వ హిందూ పరిషత్ సపోర్ట్ చేస్తామని చెప్పారు టీఎస్ఎస్ వాళ్ళు. మీకు తెలంగాణ వానికి రామాలయం ఎందుకంటే నాకు అర్థం కాదు. తెలంగాణలోనే బోలెడు గాథలు బాధలుంటే మనకెందుకు రామాలయం గొడవ? విశ్వ హిందూ పరిషత్ మనం సపోర్ట్ చేయడం ఎందుకు? ఇట్లాంటి మతవాద శక్తులతో మేము ఎట్లా ఉండగలుగుతామండి? లౌకికవాదంగా ఉంటే మేము సెక్యులర్ శక్తులతో we can join, కానీ ఈ యాంటీ సెక్యులర్ ఫోర్సెస్తో we cannot join.
ఇప్పుడు ఒక చిన్న బ్రేక్.